జై గ్రామదేవతామాత. స్వాగతం. శ్రీఆనందగంగ ఛానల్ ద్వారా మనమందరం ఈ రోజు హిందూ సాంప్రదాయంలో గ్రామ దేవత ప్రాముఖ్యం గురించి తెలుసుకోబోతున్నాం. గ్రామ దేవత అర్థం. హిందూ ధర్మంలో ప్రతి గ్రామానికి ఒక ప్రత్యేకమైన రక్షక దేవత ఉంటారు. ఆ దేవతను గ్రామ దేవత అని పిలుస్తారు. ఆమెను గ్రామానికి అమ్మగా భావిస్తారు. గోకులానికి యశోదమ్మ లాగానే మన ఊరికి గ్రామ దేవత తల్లే అన్నమాట. ఈ దేవత గ్రామాన్ని రోగాల నుంచి, దుష్టశక్తుల నుంచి, ప్రకృతి విపత్తుల నుంచి కాపాడుతారని విశ్వాసం. గ్రామ దేవతలు ఎక్కువగా అమ్మవారి రూపంలో దర్శనమిస్తారు. ఉదాహరణలు: పోలేరమ్మ, మైసమ్మ, ఎల్లమ్మ, పుట్టలమ్మ, పోసమ్మ, ఇంకా వేరే వేరే పేర్లతో కొలివై ఉంటారు. కొన్ని గ్రామాల్లో మునీశ్వరుడు, పోతరాజు వంటి పురుష రూపాలను గ్రామదేవతలుగా ఆరాధిస్తారు. ఆలయాలు ఎక్కువగా గ్రామ ప్రవేశద్వారం దగ్గర లేదా వాకిళ్ల చెట్టు క్రింద ఉంటాయి. అంటే ఊరి అడ్డరాని గోడ గ్రామదేవతే. పూజలు, ఆచారాలు. గ్రామంలో ఏ పండుగ జరిగినా ముందుగా గ్రామ దేవత పూజే ప్రధానమైంది. బోనాలు, జాతరలు, కొత్త పంట పండగ all start with Grama Devata worship. కొత్త ఇల్లు కట్టినా, పెళ్లి చేసినా ముందుగా గ్రామ దేవతకు వినతి తప్పనిసరి. ఆమె ఆశీర్వాదం లేకుండా ఊరిలో శుభకార్యాలు జరగవు అన్న నమ్మకం. జాతర సమయంలో ఊరంతా కలసి బలులు ఇస్తారు. పాటలు పాడుతూ, హరతులు చూపుతూ జై అమ్మ అంటూ ఉత్సవం చేస్తారు. ఆ క్షణం భక్తి, ఆనందం, ఐక్యత ఆల్ ఇన్ వన్. సాంస్కృతిక భావం. గ్రామ దేవత పూజ అనేది కేవలం మతపరమైనది మాత్రమే కాదు, ఇది సాంస్కృతిక బంధం. ఊరంతా ఒకటే అన్న ఐక్యత, ఒకరి కష్టం అందరి కష్టం అన్న భావన. ఆచారాలు, వ్రతాలు అన్నీ భక్తితో పాటు సమాజాన్ని కలిపే బంధాలు. ఇక భక్తి భావనలో ఒక అందమైన మాట ఉంది. గ్రామదేవత లేక ఊరు లేదు, ఊరు లేక మనిషి లేదు. ముగింపు, అంతిమ. ప్రియ శ్రోతలారా, హిందూ సంప్రదాయంలో గ్రామ దేవత అంటే కేవలం ఒక దేవత కాదు. ఆమె మన రక్షక తల్లి, ఊరి గార్డియన్ దేవత. మన ఊరి జాతరలో, మన చిన్ననాటి ఆటల్లో, మన పంట పొలాల్లో ఆమె ఆశీస్సే నిండుగా ఉంటుంది. ఈ ఆధ్యాత్మిక ప్రయాణం మీకు నచ్చితే శ్రీఆనందగంగ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోను షేర్ చేయండి. జై గ్రామదేవతామాత, జై హిందూ ధర్మం. ధన్యవాదములు.